నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. ప్రభుత్వ కొనుగోళ్లు తగ్గిన శనగలు శనగల కనీస మద్దతు ధర ఐదు వేల ఆరు వందల యాభైతో ప్రభుత్వ కొనుగోలు ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. రైతులు తమ సరుకు ప్రభుత్వానికి కాకుండా ప్రైవేటు వ్యాపారులకు విక్రయిస్తున్నారు. నిర్ధారిత బఫర్ ప్రమాణాలు పది లక్షల టన్నులు గాను ఇప్పటివరకు రెండు లక్షల టన్నులు సరుకు కొనుగోలు చేయబడింది. మరింత సరుకు కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. దేశంలో శనగ ఉత్పత్తి క్రితం ఏడాదితో పోల్చితే దాదాపు ఐదు లక్షల టన్నులు వృద్ధి చెంది నూట పదిహేను పాయింట్ మూడు సున్నా లక్షల టన్నులకు చేరిందని కేంద్ర వ్యవసాయ శాఖ పేర్కొన్నది. ముంబై ఓడరేవు వద్ద గతవారం టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు డెబ్బై ఐదు తగ్గి ఐదు వేల ఆరు వందలు, సూడాన్ శనగలు ఆరు వేల ఐదు వందలు, ఆస్ట్రేలియా సరుకు ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు, ముంద్రా ఓడరేవు వద్ద ఐదు వేల ఆరు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని గదగ్, కల్బుర్గి, బీదర్ ప్రాంతాల అన్ని మార్కెట్లలో ఐదు వేలు నుండి ఆరు వేల ఒక వంద కొమ్మ, విరుద్ నగర్, ఈరోడ్ డెలివరీ ఒక వంద తగ్గి ఆరు వేల రెండు వందల యాభై నుండి ఆరు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని అకోలాలో ఐదు వేల నాలుగు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందలు, అమరావతి, ఖామ్గావ్, దర్యాపూర్, కరంజా, హింగన్ ఘాట్ ప్రాంతాలలో ఐదు వేల నూట యాభై నుండి ఐదు వేల ఆరు వందలు, లాతూర్, ఉద్గిర్లో ఐదు వేల బస్తాల శనగల రాబడిపై ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల ఆరు వందల యాభై, దూధిని, సోలాపూర్లో ఐదు వేల నాలుగు వందలు నుండి ఆరు వేలు, రాజ్కోట్లో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల రాకపై దేశీ శనగలు ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల మూడు వందల యాభై, కాబూలీ శనగలు ఏడు వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు, జునాగఢ్ దేశీ శనగలు నాలుగు వేల ఏడు వందల యాభై నుండి ఐదు వేల నాలుగు వందల ముప్పై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఢిల్లీలో గత వారం పన్నెండు వాహనాల శనగల రాబడిపై రాజస్థాన్ సరుకు ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మరియు మధ్యప్రదేశ్ మార్కెట్లలో కలిసి ఇరవై ఎనిమిది వేల బస్తాల రాకపై ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల ఏడు వందలు, ఉజ్జయిన్లో కాబూలీ శనగలు ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేల నాలుగు వందలు మరియు రాజస్థాన్లోని అన్ని మార్కెట్లలో కలిసి ముప్పై ఐదు వేల బస్తాల శనగలు రాబడిపై ఐదు వేలు నుండి ఐదు వేల ఐదు వందలు మరియు ఉత్తరప్రదేశ్లోని ఘాన్సీ, లలిత్పూర్లో ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల ఐదు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, చిత్తూరు, ఒంగోలు ప్రాంతాలలో జజే శనగలు ఆరు వేలు నుండి ఆరు వేల యాభై, కాక్ నుండి రెండు కాబూలీ శనగలు ఆరు వేల ఆరు వందల యాభై, డాలర్ శనగలు తొమ్మిది వేలు, ఇండోర్లో కాబూలీ శనగలు నలభై నుండి నలభై రెండు కౌంట్ పదకొండు వేల రెండు వందల యాభై, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదకొండు వేల ఒక వంద, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పది ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.